నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలోని నిర్మాణంలో ఉన్న 3 రైల్వే ఓవర్ బ్రిడ్జి పనులను నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు ధర్మపురి అరవింద్ సందర్శించారు. అక్కడ పని జరుగుతున్న తీరుని పరిశీలించారు. వేగంగా పనులు పూర్తి చేయాలని గుత్తేదారులను, అధికారులను ఆదేశించారు. ఎలక్షన్ కోడ్ కారణంగా నిర్మాణ పనులలో కొంత ఆలస్యం జరిగిందని, ఇప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులను సకాలంలో పూర్తి చేయిస్తారని తెలిపారు.
మాధవ్ నగర్ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మధ్యలో 8 మంత్స్ పేమెంట్స్ పెండింగ్లో పడ్డాయి. అందులో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడటం, 2 ఎలక్షన్ కోడ్లు ఉండటం వల్ల పేమెంట్ స్లో అయిపోయి వర్క్ స్లో అయింది. మళ్ళీ ఇప్పుడు పేమెంట్ స్లో అంటే స్టేట్ గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంట్ కాదు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఎప్పుడు ఫాస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ వర్క్ స్పీడు అందుకున్నది. 3 రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు కూడా అడవి మామిడిపల్లి అయితే బాగా టెన్షన్ ఉండనో ఫండ్ డైవర్షన్ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందో అది కూడా ఫండ్ వస్తున్నట్టు కాంట్రాక్టర్ ఒప్పుకున్నారు ఇవాళ. కాబట్టి అది ఫస్ట్ చాలా వెనకబడి ఉన్నది కాబట్టి అడవి మామిడిపల్లిది వన్ వే తొందరగా చేయమని చెప్పడం జరిగింది. తర్వాత సెకండ్ సైడ్ కూడా కంప్లీట్ చేస్తారు. మీన్వైల్ ఇక్కడ ఇది ఊరు మామిడిపల్లిది 6 వీక్స్ టైం ఇచ్చినాము. మా అంటే మనకి ఆగస్టులో ప్రజలకు అందుబాటులోకి ఈ బ్రిడ్జ్ కూడా వస్తుంది. మాధవ్ నగర్ది ఇయర్ ఎండ్ కల్లా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు టార్గెట్ చేస్తున్నాం.
అట్లనే ఆర్మూర్ నుంచి ఇప్పుడు ఆదిలాబాద్ ఇంతకుముందు అన్నారు కదా, మరి అది కూడా లైన్ సర్వే అయిపోయిందని చెప్పారు, ఎప్పుడు స్టార్ట్?
రాష్ట్ర ప్రభుత్వం అనేక సంవత్సరాల నుంచి ఆ ప్రాజెక్టు జేవీగా సంతకం పెట్టడం కానీ ఒప్పుకోలేదు కేసీఆర్ ఉన్నంతకాలం. దాని తర్వాత అందుకని మా ప్రెషర్ అంతా పెట్టడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ టోటల్గా 100% ఫండ్తో వాళ్ళే చేయడం జరిగింది.